Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయం 12వ వచనం. ఈ దినం ఈ వాగ్దానం ద్వారా ప్రభు మనందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నారు. మనం అనేక ఆర్థిక ఇబ్బందుల్లోనూ అప్పుల బంధకాల్లోనూ నలిగిపోతూ ఉన్నామేమో. ఈ అప్పుల బంధకాలు నా నుండి ఎప్పుడు దూరం అవుతుంది? చేతిలో చిల్లిగవ్వ ఉండట్లేదు, అన్ని ఆర్థిక ఇబ్బందులతో నలిగిపోతున్నాను, నా ఈ సమస్య ఎప్పుడు తొలగిపోతుందని చెప్పి నువ్వు ఈరోజు దుఃఖంతో వేదంతో ఉన్నావేమో. అయితే ప్రభు మనతో మాట్లాడుతున్నారు. తనను ప్రేమించే వారికి ఆయన ఎన్నడూ ఏమీ కొదువ లేకుండా చూసుకుంటానని మాటిస్తున్నాడు. మన దేవుడు శ్రీమంతుడండి. తన బిడ్డలు అప్పుల పాలయ్యి దరిద్రంతో ఉండాలని దేవుడు ఎన్నడూ కోరుకోడు. ఆయన కృప మన మీద ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు నువ్వు ఒకరి దగ్గర చేయి చాచి అప్పు అడిగే పరిస్థితిలో ఉన్నావేమో, కానీ ఈ దినం దేవుడు సూటిగా మనతో మాట్లాడుతున్నాడు. నీవు అనేక జనములకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవని. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలించుకుంటే దేవుడు సొలొమోన్ని ఏ విధంగా ఆశీర్వదించారో, ఏ విధంగా హెచ్చించాడో మనం తెలుసుకున్నాము. సొలొమోను కంటే ధనవంతుడు ఎవరు లేరు. ఆ విధంగా దేవుడు సొలొమోన్ని ఐశ్వర్యంతో పాటు జ్ఞానాన్ని కూడా అనుగ్రహించాడు. కాబట్టి ఈ దినము మీకున్న అప్పుల సమస్యల గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి మీరు నలిగిపోవాల్సిన అవసరం లేదు. దేవుడు నీతోనే సూటిగా స్పష్టంగా ఈ మాట మాట్లాడుతున్నాడు. నీవు అనేక జన్మలకు అప్పిచ్చెదవు కానీ అప్పు చేయవు అని చెప్పని ద్వితీయోపదేశ కాండం ద్వారా ఈరోజు మనందరితో దేవుడు ఈ మాట మాట్లాడుతున్నాడు. కాబట్టి ఇంక నీకున్న అప్పుల బంధకాల గురించి, ఆర్థిక ఇబ్బందుల గురించి బాధపడాల్సిన అవసరం ఎన్నడూ లేదు. ఎందుకంటే మన దేవుడు శ్రీమంతుడు, సర్వశక్తి గల దేవుడు. ఆయనందు విశ్వాసం ఉంచిన వారికి, తన ప్రేమించిన వారికి ఆయన ఏ మేలు కొదువ లేకుండా చూసుకుంటాడు. కాబట్టి ఈ దిన వాగ్దానం మన అందరి జీవితంలో నెరవేరాలని ప్రభువుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు నామమున మీకున్న అప్పుల బంధకాలన్నీ తొలగిపోవునుగాక, మీకు సర్వ సమృద్ధి కలుగునుగాక. ఆమేన్.